అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కలలో కూడా ఊహించని అందమైన స్త్రీతోటి శుభవార్త అందుకుంటారు. ఈ వార్త వినగానే మీ మనసు గాల్లో తేలినట్లు అయిపోతుంది. మీరు మీ బంధువులందరితో వార్తను పంచుకుంటారు. ఇక చలిగా గడుపుతారు. మీరు ఈరోజు స్టార్ లాగా ప్రవర్తిస్తారు. మీ విధి యొక్క పరిస్థితి అనేది మీకు అర్థమవుతుంది. కొన్ని జాగ్రత్తలు అయితే మీరు తీసుకోవాలి. దాంతోపాటు తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు ఏదైనా సరే కొత్త పని ప్రారంభించాలనుకుంటే మీరు జాగ్రత్తగా ప్రారంభించాలి. అంటే ఎక్కువ మొత్తంలో మీరు డబ్బును పెట్టుబడి అనేది పెట్టకుండా ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు మేలు కలుగుతుంది. ఈరోజు ఈ రాశి వాళ్ళు మాత్రమే ఎవరైనా సరే ఎక్కువగా మరి చూసినట్లయితే కనుక ఒక స్టార్ లాగా ప్రవర్తించడం కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు ఈ రాశి వాళ్ళు మాత్రము చూసినట్లయితే కనుక ఎవరైనా సరే మీకు చూసినట్లయితే మరి ఎవరైనా మీకు సమస్యలను సృష్టించినట్లయితే కనుక మీరు వాటిని తొలగించడానికి ఎక్కువగా మరి ప్రయత్నాలను సఫలీకృతం అవుతారు. ఈరోజు మీరు చేసినటువంటి పనులు మీకు చాలా మేలు కలిగే అవకాశం కూడా ఉంది. మీరు ఈరోజు చేసినటువంటి పనిలో మీకు చక్కని మరి విజయం కూడా సాధించే అవకాశం అయితే కనిపిస్తున్నది. తల్లిదండ్రుల యొక్క గురువుల ఆశీర్వాదం తీసుకొని మొదలు పెట్టాల్సి ఉంటుంది పనులు. అప్పుడు మాత్రమే మరి మీరు విజయాన్ని అనేది అందుకోవడం మరి జరుగుతుంది. మరియు ఈరోజు మరి ఉద్యోగ ప్రదేశంలో కానీ పని ప్రదేశంలో కానీ మీకున్నటువంటి ఏదైనా సమస్యలు ఉంటే కనుక ఆ సమస్యలను తొలగించాలి అని అనుకుంటే స్నేహితుల సహాయం చాలా బాగా ఉపకరిస్తుంది. సమాజంలో మీకు గౌరవం పెరగబోతుంది. కుటుంబంతో కొన్ని భవిష్యత్తు ప్రణాళికలు కూడా మీరు పరిగణించే అవకాశాలు ఉన్నాయి. చాలా కాలంగా వైవాహిక జీవితంలో ఏదైనా అడ్డంకులు ఏర్పడి ఉంటే కనుక చాలా కాలంగా ఆ అడ్డంకులన్నీ కూడా ఈ రోజుతోటి ముగిసిపోయబోతున్నాయి. ఇంకా అదృష్టం చాలా బాగా కలిసి వస్తుంది. సామాజిక కార్యక్రమాల్లో కూడా మీరు చురుగ్గా పాల్గొంటారు. దాంతోపాటు ఈరోజు ఈ రాశి వారికి 80% వరకు అదృష్టం అనేది కలిసి వచ్చే విధంగానే కనిపిస్తుంది. ఈరోజు మరి ఉదయాన్నే సూర్యభగవానికి రాగి పాత్ర నుండి నీరు సమర్పించటం వలన దోష నివారణ జరిగి నెగిటివిటీ అనేది తొలగించబడి ఈ రోజంతా కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. అన్ని సమస్యలు అనేవి తొలగించబడతాయి. ఉద్యోగస్తులకైతే చాలా శుభప్రదంగా ఉంటుంది, అనుకూలమైన రోజుగానే ఉంటుంది. ఇక సంబంధంలో కూడా ఈరోజు చక్కని ప్రవర్తన అనేది జరుగుతుంది. ప్రేమ సఫలీకృతం అవుతుంది. మరి వ్యాపారంలో లాభావకాశాలు అనేవి పొందగలుగుతారు. ఉద్యోగస్తుల సంబంధాలలో ప్రేమ పెరుగుతుంది. ఈరోజు ఆఫీసులో ఒక వ్యక్తి మిమ్మల్ని గాఢంగా ప్రేమిస్తున్నారనే విషయాన్ని బయటపెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. మరియు ఈరోజు ఎవరైతే ఇప్పటి వరకు ప్రేమలో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో అటువంటి వారికి కూడా ఇబ్బందుల నుంచి బయటపడడం జరుగుతుంది.
మరియు ఈరోజు చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. పరిష్కారాన్ని కనుగొనడంలో మీరు మీ ప్రయత్నాలు కూడా చేస్తారు. కొన్ని పనులు కూడా ఈరోజు మీరు వాయిదా పడిన పనులను కూడా ఈరోజు మీరు పూర్తి చేయగలుగుతారు. ఆ పనులను వేగంగా పూర్తి చేస్తారు. బంధువులతోటి తేడాలు రాకుండా చూసుకోవాలి. సమస్యలు ఉంటే కనుక ఆ సమస్యలు అనేవి తొలగించబడతాయి. వ్యాపారాల్లో ఆర్థిక నష్టం జరగకుండా మాత్రం మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు మరి బంధువులతోటి మంచి ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. సంబంధాలు మాటలను నియంత్రించాల్సి ఉంటుంది. అంటే మీరు మృదువుగా సంభాషించాలి. ఎవరి మనసు నొప్పించే విధంగా ప్రవర్తించకూడదు. ఈరోజు విద్యార్థులు అయితే తమ అసంపూర్ణమైన పనిని పూర్తి చేయాల్సి ఉంటుంది. లేకుంటే తర్వాత సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఎవరైనా సరే మీరు ఎవరి దగ్గరైనా సరే డబ్బు అప్పుగా తీసుకుంటే దాన్ని సులభంగా మీరు అప్పు తీసుకోవాలనుకుంటే దాన్ని సులభంగా మీరు పొందగలుగుతారు. దాంతోపాటు మీకు అప్పు లేకుండా చూసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎవరి దగ్గర అప్పు తీసుకోకూడదు. ఈరోజు అప్పు ఇవ్వకూడదు. ఏదైనా సరే మీరు ఖచ్చితంగా ఈరోజు మీ ప్రవర్తనతో మెప్పును పొందబోతున్నారు. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి అనేక లాభాల నుండి పొందగలుగుతారు. చక్కని ప్రవర్తనతో ఈరోజు మీరు మీ యొక్క ప్రేమికులకు శుభదినంగా ఉంటుంది. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. మీ ప్రవర్తనతో ఈరోజు చాలా బాగా మీరు మెప్పును పొందబోతున్నారు. పెద్దల సూచనల సలహాలు చాలా బాగా ఉపకరిస్తాయి. ఉద్యోగ ప్రదేశంలో ఉన్న ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. ఈ రోజు రాశుల్లో మాత్రం బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కృషి యొక్క ఫలితాలు ఖచ్చితంగా సాధిస్తారు. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. ఈరోజు ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు అయితే చేయకూడదు. నెగటివ్ ఆలోచనలను దూరంగా ఉంచాలి. పనిలో జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. దాంతోపాటు అదృష్ట మద్దతు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గానే ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పని జరుగుతుంది. ఆ భావోద్వేగాలను నిర్ణయించకుండా ఉండాలి. పనిచేసే విధానాన్ని మార్చుట కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు అనేవి ఉంటాయి. మీ సామర్థ్యం ఖచ్చితంగా పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో మీరు పనులు చేస్తారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు రాశివారికైతే మరి లక్కీ సంఖ్య 78 మరియు లక్కీ కలర్ అయితే మరి పసుపు. మరియు ఈరోజు ఈ రాశి వారు మాత్రం చూసినట్లయితే చీమలకు కనుక పిండి పదార్థాలను తినిపించినట్లయితే చాలా శుభప్రదంగా ఉంటుంది. దాంతోపాటు మీరు మీకున్నటువంటి నెగిటివిటీ కూడా బయటకు తొలగించబడ్డం అనేది జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.